రెండు టైల్స్ ముక్కలను నలుగురు కలిసి మోయలేక మోసుకొస్తూ ఉంటారు. దీనిని చూసి ఈ కుర్రాడికి ఆశ్చర్యంగా అనిపిస్తుంది. అప్పుడు ఈ కుర్రాడు ఒకే చేతితో ఒక టైల్స్ ముక్కను తీసి పట్టుకుంటాడు. ఇది చూసి పక్కన ఉన్న మిగతా వర్కర్స్ అంతా షాక్ అయిపోతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మార్పులు ఏర్పడి మనుషులకి ఉన్న బలం తగ్గిపోతుంది. అయితే ఈ కుర్రాడికి మాత్రం బలం తగ్గకుండా నార్మల్ గానే ఉంటాడు. అయితే ఒకరోజు ఈ కుర్రాడు వీధిలోకి వెళ్తాడు. అయితే అక్కడ జరుగుతున్నది చూసి షాక్ అవుతాడు. ఒక పూలకుండీని తీసుకెళ్లడానికి క్రేన్ ఉపయోగిస్తూ ఉంటారు. అప్పుడు ఈ కుర్రాడు అక్కడ ఉన్న ధనిక అమ్మాయి దగ్గరకు వెళ్లి నేను ఈ పూలకుండి మోసుకువచ్చి మీకు సహాయం చేస్తాను అని అంటాడు. అయితే ఈ అమ్మాయి ఇంత వీక్గా ఉన్న నువ్వు 3 కేజీల పూలకుండి మోయాలేవు అని అంటుంది. ఇంతలో ఈ కుర్రాడు ఆ పూలకుండి తీసి పట్టుకుంటాడు. ఇతడి బలాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్లందరూ షాక్లోకి వెళ్లిపోతారు. ఆ తర్వాత ఈ ధనిక అమ్మాయి ఈ కుర్రాడిని తన ఇంటికి తీసుకువెళ్తుంది. అలాగే ఇతడిని తన బాడీగార్డ్గా ఉండమంటుంది. అయితే ఈ కుర్రాడు బాడీగార్డ్గా చేయడానికి నేను చాలా బలహీనంగా ఉన్నా కుదరదు అని చెప్తాడు. అలాగే ఇతడు ఒక చేతితో పూలకుండి పట్టుకుని మరో చేతితో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఒకే చేతితో పూలకుండి పట్టుకునే సరికి ఇతడి శక్తికి ఈ అమ్మాయి ఫిదా అయిపోతుంది. ఆ తర్వాత ఇతడు పూలకుండీను బల్లపై పెట్టగా ఇల్లంతా షేక్ అవుతుంది. అలాగే బల్ల కూడా పగిలిపోతుంది. ఇలాంటి స్టోరీలు రోజూ చూడాలి అంటే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.